We have a spill channel uh, with a bandwidth of thousand meters, one kilometer. This is this about spans about two point nine two kilometers. We have, we have pilot channel one kilometer length.
ఇది పెండింగ్ ఉందా రౌటింగ్?
లేదు సార్, అంటే ఇక్కడ ఇక్కడ సార్ యాక్చువల్ ఒరిజినల్గా మనం ఇక్కడ ఎండ్ కట్ ఆఫ్ వేసాం సార్, ఇలా క్రాస్గా వేసాం సార్. రాక్ స్ట్రేట్ ఉందని ఇది స్టాండ్ సార్.
ఇక్కడ కొద్దిగా పెండింగ్ ఉంది కదా.
కొన్ని బ్లాక్స్ ఉన్నాయి సార్.
బ్లాక్స్ ఉన్నాయి కదా.
ఏ బ్లాక్స్ అవి చూపించలేదు ఇక్కడ అన్ని చెప్పి ఏ బ్లాక్స్ అని చూపించాలి కదా.
సార్ అంటే ఇది ఇదంతా రాక్ పోర్షన్ సార్. ఎక్కడైతే మనకు రాక్ పోర్షన్ లేదో అక్కడ కొన్ని బ్లాక్స్ వేయాలి సార్. ఈ చివరి ఇక్కడ సార్, ఈ గ్యాప్స్
వేయాలి కదా, అది చూపించాలి కదా మ్యాప్లో. నువ్వు కదా చూపించాల్సింది.
Sir, right side, this is the head regulator. After that we have uh, saddle dam, sir. This two tunnels, sir, twin tunnels. Another saddle dam, sir, another structure.
యాక్చువల్గా ఇక్కడ స్లిప్ అవుతున్నదని చెప్పేసి ఈ పోర్షన్ అంతా కూడా దాన్ని అలాగంటే అటు వదిలేసేసి, ఎందుకంటే సెటిల్ అయిన తర్వాత ప్రాబ్లం అబ్జర్వ్ చేసిన తర్వాత whether to take up any protection work or to leave as it is అనేది డిసైడ్ చేస్తాం. అందుకని ఇక్కడంతా ఈ తవ్వుతుంటే ఇంకా స్లిప్ అయిపోతుంది సార్.
How many seasons you want to test?
So అంటే ఇప్పటికీ మూడు మూడు సీజన్స్ అయినాయి sir.
Two three
Now will
Actually మేము కంప్లీట్ ప్రొటెక్షన్కి సబ్మిట్ చేసినాం సార్.
No, తొందర ఏం లేదు, మనకేం తొందర లేదు, కానీ not a priority item,
తొందరగా సార్.
yes
but what is the study?
You keep a watch. Protection is to
అది దానికోసమని ఈ పోర్షన్లో మనకి బ్లాక్స్ వేయలేదు సార్. తవ్వి తవ్వి వేయాలి కాబట్టి తవ్వితే స్లిప్ అయిపోతుంది సార్. ప్రస్తుతానికి దాన్ని
అంటే అప్లిఫ్ట్ కూడా అయింది సార్, కొన్ని బ్లాక్స్ అప్లిఫ్ట్ అయింది సార్.
కొంత ఓవర్ బర్డన్ కూడా తీసేసాం సార్. వాళ్ళు చెప్పిన రెమెడియల్ మెజర్స్ ఏమైతే ఉన్నాయో అటెండ్ అయ్యాం. ఇప్పుడు ఫర్దర్గా కొంచెం మనం అబ్జర్వ్ చేసిన తర్వాత ఇది ఆ, మనం ఏదైనా ప్రొటెక్షన్ వాల్ చేయాలా లేకపోతే ఉన్న సర్ఫేస్ మీదనే ప్రొటెక్షన్ చేయాలా అని
ఇప్పుడు ఈ శాడిల్ డ్యామ్ ఇవన్నీ అయిపోయినాయా?
అయిపోయింది సార్.
ఇది కూడా అయిపోయింది, హెడ్ రెగ్యులేటర్ కూడా అయిపోయింది. అది
ఇవన్నీ అయినాయి సార్. ఈ టనల్స్ది లైనింగ్ వర్క్ జరగాలి సార్. ఈ మధ్య మళ్ళీ వైడనింగ్ అని ఫర్దర్గా వైడనింగ్ చేయాలని
ఈ టన్నల్ వర్క్ అంటే దీనికి వాటర్గా
ఆ, మన రైట్ కెనాల్ నీళ్ళు రావాలంటే ఈ టనల్స్ ద్వారానే రెండు హిలక్స్ ఉన్నాయి sir.
రైట్ కెనాల్. What what is the capacity of that tunnel?
Twenty thousand పెట్టాం sir minimum twenty thousand pieces.
What is the మన కెనాల్లో ఎంత?
మనకి seventeen thousand five hundred sir canal five hundred twenty
Seventeen thousand five hundred. ఇక్కడ ట్వంటీ మీటర్. ఆ కెనాల్ని వెడల్పు చేయాలంటే ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం? అటు ఇటు
అంటే కొంచెము బీబోర్డ్లోకి ఎంక్రోచ్ అవ్వాలి సార్. లాస్ట్ టైం మనం స్టడీ చేసాం సార్.
ఎంతవరకు ఎంతవరకు మీరు ఎన్క్రోచ్ కావచ్చు, ఎంత కెపాసిటీకి?
అంటే మినిమం మినిమం ల్యాండ్ ఎక్విషన్తో థర్టీ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ వరకు చేస్తాం సార్. అంటే కటింగ్లో వెళ్ళింది సార్ కెనాల్ సెక్షన్ అంతా, అంత మొత్తం కెనాల్ అంతా కటింగ్లో ఉంది సార్.
చాలా వరకు కటింగ్లో తీసుకెళ్ళారు సార్ కెనాల్
ఈ స్పాయిల్ బ్యాంక్స్ అని ఈ మధ్య తీసేసుకున్నాను.
నేను అడిగేది ఒకటే, ఎంత వాటరు అక్కడ మనం ఇచ్చేయచ్చు, పుష్ చేయొచ్చు ఇప్పుండే ల్యాండ్.
థర్టీ ఫైవ్ దాకా తీసుకెళ్ళారు సార్ మినిమం మినిమం ఎఫర్ట్.
లేదు ఇంకొంచెం ల్యాండ్ కానీ పెంచుకుంటే land acquisition how much you can go.
అది రిపోర్ట్ కూడా చేసాం sir, thirty five thousand దాకా.
మళ్ళా parallel
చేసాం సార్, ఆల్టర్నేటివ్ చేసాం సార్, డిస్కస్ చేస్తాం.
అదే నాకేంటంటే మెయిన్గా మళ్ళీ ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని దాన్ని హయ్యర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపురం, అదేంటిది మన వైకుంఠపురం తీసుకోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ the appropriate point అక్కడి నుంచి చేసుకోవడమా, లేకపోతే ప్యారల కెనాల్ కొట్టడం.
దీన్ని
ప్యారల కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతాయి, వాటర్ పోతుందా? లెవెల్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ పాయింట్కి
చేసేది
చేస్తాం
ఈ కెనాల్ పర్మిట్ చేస్తుందా?
చేసేది ఇది వైడెన్ చేయడం బెస్ట్ సొల్యూషన్.
ఆ విజువల్ అక్కడ తీసుకో ఏదైనా చెప్పండి.
ఏ కెనాల్ని?
ఈ ఈ రెండు ఈ టనల్ సార్, ఈ రెండు
టన్నల్స్ టన్నల్స్
ఈ టన్నల్స్ కాదు నేను అడిగేది, నేను అడిగేది కెనాల్ అడుగు.
కెనాల్ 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 యాక్చువల్గా కెనాల్ యాక్చువల్గా అయితే వైడెన్ చేయకుండా మనము ఫార్టీ థౌసండ్ కానీ థర్టీ థర్టీ థౌసండ్ దాటిపోవాలంటే వైడెన్ చేయాలి సార్.
వైడెన్ చేద్దాం. నేను అడిగేది ఏంటంటే వైడెన్ చేస్తే what is the cost? ఇది నేరుగా వైకుంఠపురం పోతుందా లేదా? వైకుంఠపురం కాదు, అదే వైకుంఠపురం కదా,
వైకుంఠపురం సార్.
వైకుంఠపురం.
ఇది కింద డౌన్ స్ట్రీమ్ కలుస్తుంది సార్.
What I'm saying, ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్లో లెవెల్స్ స్టడీ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠపురం కూడా ప్యారల కెనాల్ తీసుకెళ్ళిపోతాం.
వైకుంఠపురం వెళ్ళాలంటే ప్యారల కెనాల్ వెళ్ళాలి సార్.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్,
దీని నుంచి అయితే లిఫ్ట్ చేయాలి.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్ ఉంటే అక్కడ, లేకపోతే తప్పదనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి.
ఎక్కడ నుంచి వర్కౌట్.
ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాం. నాగార్జున సాగర్ రైట్ now ఎంత అవసరం, రైట్ మెయిన్ కెనాల్ ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం అండ్ పైన అది రాయలసీమ ఓవరాల్ కాంప్రహెన్సివ్ పిక్చర్ అది.
గోదావరి కన్నా ఎయిట్ థౌసండ్ చేసాం. గోదావరి కన్నా కనెక్షన్ సాగర్ రైట్ కెనాల్కి గోదావరి కన్నా మనం ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ చేసాం. Part of the work is complete. అది ఎయిట్ థౌసండ్ క్యూసెక్ సార్ చేస్తున్నాం సాగర్ రైట్ కెనాల్.
మొత్తం అది ఎయిట్ ఎయిట్ థౌసండ్ కాదు కదా, ఇంకా ఎక్కువ ఉంది కదా అది మొత్తం యూటిలైజేషన్ మొత్తం ఎంత అది
ఎయిట్ థౌసండ్ మొత్తం అయితే చేయిస్తాం. About twelve thousand eleven thousand ఉంది sir.
Eleven eleven thousand five hundred rupees eleven eleven five hundred eleven thousand rupees Nagarjuna Sagar right canal.
About twelve thousand sir.
right canal eleven thousand five hundred.
కానీ అక్కడికి మనం మధ్యలో వస్తాం సార్. కాలువ ఒక స్టార్టింగ్ పాయింట్లో వెళ్ళాం సార్. మనం ఏ ఎయిటీ కిలోమీటర్ కలుపుతాం కాబట్టి అక్కడ ఎయిట్ థౌసండ్.
నాకేంటంటే ఇంకా పైకి పోగలిగితే కూడా ఏంటి what is options. మళ్ళీ ఇప్పుడు ఒకటి చేసి మళ్ళీ
These are some old photos of Saraj.
చరిత్ర.
I know this is very more
Side side.
Gallery
వచ్చాను.
Today, sir, the inflow is about six and a half thousand cusecs. Outflow through the river sluices is uh, eight and a half thousand cusecs to meet the requirement of
What is the requirement of Godavari Delta?
Normally, sir, we use uh, ten to eleven thousand cusecs. And ఇప్పుడు beginning of the season లో eight and a half thousand is good enough.
But what is available?
Available uh,
పైన హండ్రెడ్లో మన దగ్గర
కొంచెం ఉంది sir. We are depleting only three thousand cusecs. ఆరు వస్తూ ఉంది.
ఎంత రిజర్వాయర్లో స్టాక్ కెపాసిటీ ఎంత ఉంది?
రిజర్వాయర్ ఎంత ఉంది stock?
Storage ఎంత ఉంది?
గోదావరికి inflow
How much water you stored in the Godavari behind the coffer dam?
గోదావరిలో ఎంత ఉంది ఇప్పుడు?
Inflows లేవన్నా.
డెబ్బై ఆ, ఆరు వేలు వస్తా ఉంది.
క్రాప్
Eight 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 to nine
క్రాప్కి shortage ఉందని.
నా, ఆరు వేలు వస్తా ఉంది, అది వేరే. కానీ ఎంత వాటర్ స్టోరేజ్ ఉంది?
ఎంత ఉంది స్టోరేజ్?
Twenty ఇప్పుడు thirteen point five T M C ఉంది sir. Thirteen point five T M C ఉంది సార్. మనకు ఆరు వేల ఆరు వందల పైన
థర్టీన్ పాయింట్ ఫైవ్
డ్రా చేయగలిగిన డ్రా చేయగలిగిన డ్రా చేయగలిగిన వాటర్ ఎంత?
వస్తుంది సార్. మనం దాన్ని యాడ్ చేసుకుని ఎనిమిది వేలు కిందకి ఇస్తున్నాం సార్. ప్రాజెక్ట్ వాటర్ ఇప్పుడు టెన్ థౌసండ్ వరకు వస్తుంది మనకి.
కాదు కాదు, రివర్స్ స్లూయిస్ లెవెల్ పైన పైన ఉన్న స్టోరేజ్ ఎంత?
పైన storage seven point two six T M C,
eight
C M.
six T M C. Seventy వరకు Sir, six T M C.
sir.
Seedling టైంలో కొన్ని వాటర్ కావాల్సి వచ్చిందండి. షార్టేజ్ ఉంది. అన్ని డిస్ట్రిక్ట్స్ మీద వర్కౌట్ చేశారు.
రివర్ స్లూయిసెస్ నుంచి డ్రా చేయాలి సార్. ఇది మనం సిక్స్ టీఎంసీ తీసుకుంటాం.
కొద్దిగా చెప్పండి.
మన ఊరు రివర్ రివర్ స్లూయిసెస్ నుంచి తీసుకోవాలి సార్.
Press కండి సార్.